హలో ఫ్రెండ్స్, నవరాత్రుల ప్రయాణంలో ఈరోజు మనం నాలుగో రోజులోకి అడుగుపెట్టాం. ఈరోజు మనం పూజించే అమ్మవారి రూపం కుష్మాండ మాత. ఆమె పేరుకు ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. కు అంటే కొంచెం, ఉష్మ అంటే వేడి లేదా శక్తి, అండ అంటే బ్రహ్మాండం లేదా విశ్వం. అంటే ఆమె తన చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించింది. అందుకే ఆమెను బ్రహ్మాండ సృష్టికర్తగా భావిస్తారు. కుష్మాండ మాతకు 8 చేతులు ఉంటాయి. ఆమె సింహంపై ఆసీనురాలై ఉంటుంది. ఆమె తన తేజస్సుతో మరియు శక్తితో ప్రపంచాన్ని వెలిగిస్తుంది. ఈ రూపం మనకు ఏం నేర్పిస్తుందంటే, మనలో ఉండే అంతర్గత శక్తిని, సృజనాత్మకతను మనం గుర్తించి వాటిని ఉపయోగించుకోవాలి అని. ఆమె మనలో ఉన్న చీకటిని తొలగించి వెలుగును ప్రసాదిస్తుంది. ఈ రోజు పూజలో కుష్మాండ మాతకు మాల్పువా లేదా తీపి పూరీలు సమర్పిస్తారు. ఆమెను పూజించడం వల్ల భక్తులకు మంచి ఆరోగ్యం, సంపద మరియు శ్రేయస్సు లభిస్తాయని నమ్మకం. ఈ రోజు కుష్మాండ మాత ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. రేపు మనం స్కందమాత గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, మళ్ళీ కలుద్దాం.